అండి అందరూ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఎగ్గును ఎండు చేప టమాటా కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక ఫైవ్ ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. ఎండు చేపలు మంచిగా కడుక్కున్నానండి. ఒక మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు. ఎగ్స్ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేసానండి ఒక నాలుగు స్పూన్లు. దీంట్లో కొంచెం పసుపు వేద్దామండి ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి. ఎగ్స్ వేసేద్దామండి. ఓకే అండి, ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కదండి, తీసేసుకుందామండి. మొత్తం ఎగ్స్ అన్నీ తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఎండు చేపలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోను ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలంటే ఆల్రెడీ ఇందాక కొంచెం పసుపు వేసాను కదండి, ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం త్వరగా ఫ్రై అవుతాయండి. మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, దీంట్లోనూ ఒక స్పూను కచ్చా పచ్చాగా జీలకర్రని ఎల్లుల్లిపాయని వేద్దామండి. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలండి కొంచెం సేపు, ఇంకొక ఐదు నిమిషాలు. ఓకే అండి, ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా కూడా వేసేద్దామండి. ఇవి కూడా బాగా మగ్గాలి, కలుపుకుందాం. గ్రేవీ కోసం కొంచెం టమాటాలు ఎక్కువగానే వేసానండి. ఇవి కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. టమాటా కూడా మగ్గిపోయింది కదండి. దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఎండు చేపలు వేసుకుందాం. ఇవి ఒకసారి కలుపుకుందామండి. దీంట్లో రెండు స్పూన్లు కారం, కొంచెం ధనియాల పొడి. ఇది కారం బాగా పట్టే వరకు కలుపుకుందామండి ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి కారం పట్టేదాకా. ఓకే అండి, కారం కలిసింది కదండి. దీంట్లో గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఎగ్స్ కూడా వేసేద్దామండి.
ఫ్రై చేసుకున్న ఎగ్స్ పదిహేను నిమిషాలు అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, కూర చూడండి ఫ్రెండ్స్. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇంకా ఫైవ్ మినిట్స్ అండి. ఫైవ్ మినిట్స్ కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఇరగబెట్టుకుందాం. కొంచెం వాటర్ ఉంది. ఓకే అండి, ఎండు చేప కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Curry ఎలా ఉందో చెప్పండి.